భారతదేశంలో సీనియర్ న్యాయవాదులు ఈ మధ్య ఒక భయంకరమైన హెచ్చరిక చేశారు. రాబోయే రెండు దశాబ్దాలలో ఈ మానభంగాలు, విడాకుల కేసులు డబల్ డబల్ అవబోతున్నాయంట. ఈనాడు భారతదేశంలో ఎక్కడ చూసినా ఇదే గోల. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతం ఎక్కువైపోయినాయి విడాకులు, మానభంగాలు ఫుల్. మనం సినిమా యాక్టర్లను చూసినట్లయితే ఈ మధ్య చాలా మందిని చూసాం మనం. సినిమా యాక్టర్లు అసలు ఫిఫ్టీ పర్సెంట్ అందరు విడాకులు బ్యాచే. అసలు ఇతర దేశాల్లో అయితే సింపుల్గా అండి, ఈరోజు అనుకుంటారు, రేపు పొద్దున విడిపోతారు. మనం విడిపోదామా, మరి పిల్లల్ని పలానా దాంట్లో హాస్టల్లో జాయిన్ చేద్దామా, ఓకే రైట్. సింపుల్. జీవితం అంటే ఏదో ఒక విలువలేని ఆట వస్తువులాగా అయిపోయి ఇట్లాంటి కేసులు ఎక్కువైపోయేసరికి సీనియర్ న్యాయవాదులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, భయంకరంగా కేసులు ఎక్కువైపోతున్నాయి, మానవ సంబంధాలు ఫుల్గా తెగిపోతున్నాయి, అంటే ఫ్యామిలీ కౌన్సిలింగ్ లేదు, చెప్పినా ఎవరు మాట వింటలేదు. ఇది సంవత్సరం సంవత్సరానికి ఈ క్షీణత అంటే ఫ్యామిలీ రిలేషన్స్ ఎక్కువైపోయి తెగిపోవటానికి కారణం ఏంటో ఇంతవరకు మనిషి ఆలోచించట్లా. ఎక్కడ తప్పు జరుగుతుందో సామాన్య మానవుడికి ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. దీన్ని మ్యారిటల్ రిలేషన్షిప్ అంటారు. ఈ మ్యారిటల్ రిలేషన్షిప్ మానవ సంబంధాలు, బాంధవ్యాలు భయంకరం తెగిపోతున్నాయి. వాళ్ళు ఏమనుకుంటారండి, డబ్బు, కారులు, హోదా, బంగారము, భవంతులు, బిల్డింగ్లు, హెలికాప్టర్లు, విమానాలు తిరగటాలు, డ్రెస్సులు వేయటాలు, ఇవన్నిటిని స్టేటస్ను చూసుకొని దీన్ని బట్టి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఉదాహరణకు పెళ్ళి అవ్వాలనుకోండి, ఆ పెళ్లి చేసుకోబోతున్న పర్సను అసలు మంచోళ్ళ కాదా? సో ఈ బాహ్యమైనటువంటి ప్రపంచాన్ని చూసి విలువైనటువంటి జీవితాలు ఎక్కువైపోతున్నాయి. ఇలాగనే పెళ్లి చేసుకుంటారు, నాలుగు రోజులకి విడాకులు, తెగిపోతారు, బాంధవ్యాలు పోతున్నాయి. ఎక్కడ తప్పు జరుగుతుంది? ఎక్కడ దేవుడు సృష్టించినటువంటి బాంధవ్యాలు ఎక్కడ తెగిపోతున్నాయి? కారణం ఎవరు? ఏం జరుగుతుంది? నైతిక విలువలు కోల్పోవటం, మానవ సంబంధాలు తెగిపోవటం, అట్లా మితిమీరినటువంటి విశ్వాసం, మితిమీరిన ఆత్మధైర్యం. సో ఏది ఓవర్ మితిమీరినా కూడా ఇదే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఫెయిలియర్ రిలేషన్షిప్స్, బంధాలు తెగిపోయి నరకంలో ఉన్నట్టుగానే మనిషి ఉంటున్నాడు. దానికి అడిక్ట్ అయిపోయాడు. మనిషి యొక్క నేచర్ని అంటే తోడుని కోరుకునే సృష్టిలోనే దేవుడు మనిషికి చేశాడు. ఇది కోల్పోయాడు, ఫెయిల్డ్ అయిపోయాడు, బంధాలు నిలబెట్టుకోలేకపోతున్నాడు. అసలు వీటన్నిటి కారణం ఏంటి? వన్ ఆఫ్ the reason, భక్తి తగ్గటం, సినిమాలు కూడా చాలా ప్రభావితం చేస్తున్నాయని చెప్పాలి. ఆ సినిమాలో చేసినట్టుగానే వీళ్ళు కూడా చేయటం, నేర్చుకోవటం, సో సెన్సార్కి విలువ లేకుండా పోవటం, సో మానవ జీవితాన్ని ఆ సినిమాలు ప్రభావితం చేయటం, ఆ లోపల చేసినట్టు వీళ్ళు కూడా చేయటం, నేర్చుకోవటం, ఇవన్నీ మానవుని యొక్క విలువలు, బాంధవ్యాలు తెగిపోతున్నాయి. లైఫ్ యొక్క మీనింగ్ తెలియట్లా. ఇట్లాంటి పరిస్థితుల్లో చూడండి, అనేకులు మానభంగాలు చేసి, మర్డర్లు చేసి, జైలుకి వెళ్ళి ఎన్కౌంటర్లు చేసి ఇలాగున దేశంలో రాష్ట్రాల్లో కొనసాగుతున్నప్పుడు ఇట్లాగే కొనసాగిందనుకోండి, ఇక మిగిలేది బూడిదే. అంటే మానవ మృగాలైపోతారు. వాడు చేశాడు కాబట్టి నేను చేస్తున్నాను, నేను చేశాను కాబట్టి ఇంకోటి చేయాలి, ఇట్లా నేర్చుకుని మనిషికి విలువ లేకుండా పోయింది. ఈనాడు మనిషికి మరొకటి అసలు మనిషి యొక్క లైఫ్కి మీనింగ్ లేకుండా పోయింది. అసలు what is the meaning of life అనేటువంటిది అడగండి చాలా మందిని, ఎవరు చెప్పరండి. పాఠ్య పుస్తకాల్లో కూడా ఇవన్నీ నూరిపోయటం అలవాటు పోయింది. దేవుడు మనిషికి విలువైన విషయాలు పెట్టి ఇన్ his own image, ఆయన ఇమేజ్లో దేవుడు చేశాడు. ఉదాహరణకి మనిషి విలువ ఎంతో తెలుసు అసలు? శారీరక విలువ ఈ మధ్య చాలామంది లెక్కేశారు, అది పక్కన పెడితే మనిషి లోపల మూడు ఉన్నాయి. జంతువుకి రెండే పెట్టాడు. ఒకటి మనిషికి ఆత్మ, శరీరము, మనసు, మూడు పెట్టాడు. సో ఆత్మ ఎందుకు పెట్టాడంటే దేవుడితో కనెక్ట్ అవటానికి, ఇది తెంపేసేశారు. మనసు ఎందుకు పెట్టాయంటే లోకాన్ని నువ్వు అర్థం చేసుకోవటానికి. బాడీ ఎందుకు పెట్టాయంటే నిన్ను నీవు అర్థం చేసుకోవటానికి. ఇవన్నీ కూడా విలువలు తెంచేసేసుకున్నారు. సరే, జంతువు చూడండి, జంతువుకి బాడీ ఉంది, మనసు ఉంది, ఆత్మ లేదు. సో వాల్యుబుల్గా చేస్తే ఈ వాల్యుబుల్ బాంధవ్యాన్ని తెంచేశాడు మనిషి. కాబట్టి ఇప్పటికైనా మానవ విలువ తెలుసుకొని బతకాలి, దేవుడిని వెంబడించాలి. మనిషి యొక్క విలువ ఎప్పుడైతే మనిషికి తెలుస్తుందో అప్పుడే ఈ అకృత్యాలు మాయమైపోతాయి, ఈ అకృత్యాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. అదే లాయర్లు చాలా భయపడుతున్నారు, వాళ్ళకు వచ్చే కేసులన్నీ స్టడీ చేస్తే ఈ ఉన్న కొంతకి పెరుగుతున్నాయి అంట ఈ మర్డర్లు, మానభంగాలు, విడాకుల కేసులు. కాబట్టి మానవుల విలువలు పెరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుందాం.